హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈ సావిడీల చేపల కూర వండుతున్నాను. ఎప్పుడు వండలేదు ఫ్రెండ్స్. ఇవి కూరకేమీ లేవు అని చెప్పి ఏం వండాలని చూసేటప్పటికి మా వీధిలో ఒక చేపలు ఆయన వచ్చారు. డైలీ వస్తారనమాట. ఈ లాస్ట్కి అయిపోయి రెండు ఉన్నాయి పిల్ల తీసేసుకుంటావా అని అన్నారు. ఎప్పుడు వండలేదండి అని అన్నాను నేను. పర్లేదు బాగానే ఉంటుంది తీసుకో, ఒక ఇరవై రూపాయలు ఇచ్చి తీసేసుకో అని అన్నారు. సర్లే తక్కువకి వస్తుంది కదా, ఎలాగుంటుందో ఒకసారి ట్రై చేద్దాం అనేసి తీసుకున్నాను అనమాట. ఇవి ఎలాగుంటుందో ఏటో, మా ఆయన కూడా ఎప్పుడు తినలేదు ఈ చేపలు. ఇలాంటివి ఉండవంటారో ఏటో. చూడటానికి ఏమో పాములా కనిపిస్తుంది ఇది, ఏమంటారో ఏటో. ఎప్పుడూ వండలేదు ఫ్రెండ్స్ ఇలాంటి కూర. ఆగే బాబు, మరి ముఖం మీదకి వచ్చేస్తున్నాం. ఈ ముక్కలు కట్ చేసేసి శుభ్రంగా తోమాలి ఫ్రెండ్స్. ఇవి పైన ఉన్నదంతా పోతుంది. ఒక్కో చేప ఏడు ముక్కలు అవుతుంది. రెండు చేపలు ఇరవై రూపాయలకి ఇచ్చారనమాట. మరి తోకలా ఉంది, ఇది పాడేస్తున్నాను.
అలా గెరేస్తున్నాను అనుకోకండి, ఇక్కడ కుక్క ఉంది, అది వీడియోలో కవర్ అవుద్ది లేదు కాబట్టి మీకు కనిపించదు. తినేస్తుంది కదా అని వేసేస్తున్నాను అనమాట. పొయ్యి మీద ఎసరెట్టు వచ్చేసాను. పొయ్యి కాలుతుందో లేదో గబగబగా చేసేసి పొయ్యి చూసుకోవాలి. కొయ్యడం అయిపోయింది ఫ్రెండ్స్, అన్నం అర్చుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. చేపలు శుభ్రంగా తోముకొని కడిగి పెట్టుకున్నాను. ఇలా తెల్లగా తోముకోవాలి. ఉల్లిపాయ ముద్ద కూడా చింతకాయల మీద నూరేసాను. జీలకర్ర వెల్లుల్లిపాయ నూరుకున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు ఈరోజు మా ఆయన గారు ఈ చేపలు వండానని.
ఇది మా పసుపు డబ్బా ఫ్రెండ్స్. ఉప్పు అయితే మొన్న ఎలా వచ్చింది ఆటో బియ్యం ఎట్టి వేయించుకున్నాను. ఒక అడ్డుడు ఉప్పు అంటే రెండు కేజీలు అనమాట. కొంచెం కొంచెం కొనుక్కోవడం ఎందుకు అనేసి రెండు కేజీలు వేయించేసుకున్నాను ఒకసారి. ఆ రోజు డబ్బులు లేక బియ్యం తెయించుకున్నాను అనమాట. కాకలు ఇక్కడే ఉన్నాయి, మళ్ళీ ఎత్తుకెళ్ళిపోతాయి. తెచ్చి ఇచ్చుకున్నాయి రెండు చేపలు, అవి కూడా ఉండవు ఇంకప్పుడు. ఇందులోనే వేసేస్తున్నాను ఉప్పు, కారం కూడాను, పసుపు. కారం కొంచెం ఎక్కువగానే తింటాం ఫ్రెండ్స్ మేము, కారం కారంగానే. చప్ప చప్పకుంటే చప్పకుంది కూర అంటాడు మా ఆయన. చిన్న డబ్బాలో వేయాలి, పెద్ద డబ్బాలో ఉంచేసాను అలాగే వేయించుకున్నా కానీ నుంచి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేయాలి. పులుసు ఎక్కువైంది అనుకో పుల్ల కంకులో వండేసావు అంటాడు మా ఆయన కూర. అందుకే తక్కువ వేస్తాను ఇప్పుడు. తక్కువ పడుతుంది కదా అని ఇచ్చుకుంటే ఇంకెన్ని ఉప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. చింతపండు నిండా పిక్కలు ఉప్పులు. ఈరోజు బేగా ఆకలేసేస్తున్నది, పొద్దున్న నుంచి ఏం తినక బేగ వండేసుకుని తినేయాల. చో చో కొద్దిగా పుచ్చులాగా కడతాను. చేప నచ్చకపోయినా కొంచెం పులుసు అన్నీ వేసుకుని తింటారు.
దగ్గర పడేంత వరకు మంట పెడతాను. కొంచెం ఆవిరి కట్టేస్తుంది మళ్ళీ.
వంద చేపలు
ఇవన్నీ లోపల పెట్టుకుంటాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. చేపల కూరలో కొత్తిమీర చాలా బాగుంటుంది. ఇంకో దెబ్బ తెగితే కూర పని అయిపోయినట్టే. అదే బయటికి కారిపోతుంది. ఈ లోపల అన్నం లోపల పెట్టుకుంటాను. లోపల పెట్టేసాను అన్నం. కూరలో ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి ముందుగానే. కరెక్ట్గా సరిపోయింది. కూర అయిపోయింది ఫ్రెండ్స్. పొయ్యి ఆపేస్తాను. కూర ఉడికిపోయింది. దింపేసి లోపల పెట్టేసుకుంటాను.